ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, కార్యవ్యవహారాలు చేసుకుంటూ కూడా ఒక్క బాబా స్మృతి ఉండాలి. నడుస్తూ తిరుగుతూ బాబాను మరియు ఇంటిని స్మృతి చేయాలి. ఇదే మీ సాహసము. ఒక్క తండ్రిని స్మృతి చేయటమే వారిని గౌరవించటం కూడా. మాకు తండ్రిని స్మృతి చేసేందుకు సమయము లభించటం లేదు అని భావించటం కూడా తండ్రిని అగౌరవపరిచినట్లే. మరియు మిమ్మల్ని మీరు కూడా అగౌరవపరుచుకోవటమే. మీరు కేవలము ఉపన్యసించటములో ప్రసిద్ధులుగా అవ్వటమే కాదు, స్మృతి యాత్రలో కూడా ప్రసిద్ధులుగా కండి. స్మృతి చార్టును వ్రాయండి. స్మృతి ద్వారానే ఆత్మ సతోప్రధానమవుతుంది. తండ్రి మీకు ఎనభై నాలుగు జన్మల చక్రపు జ్ఞానాన్ని అర్థము చేయిస్తున్నారు. స్మృతి యాత్ర జ్ఞానము కన్నా ఉన్నతమైనది. దానినే యోగము అని అంటారు. యోగము అనే పదము ఎంతో ప్రసిద్ధి చెందినది. ఇక్కడ మీరు నిరంతరము స్మృతి యాత్రలో ఉండాలి. ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలకు ఈ యాత్రను నేర్పిస్తున్నారు. మీరు స్మృతి యాత్రను చేస్తూ చేస్తూ ముక్తిధామములోనికి వెళ్ళిపోతారు. మీకిప్పుడు ఈ పాత ప్రపంచముపై వైరాగ్యము కలిగింది. ఇది చీచీ రావణ రాజ్యము. ఇక్కడ మీరు ఏ వస్తువును చూసినా చూస్తూ చూడనట్లే ఉండాలి. ఎందుకంటే ఇది పూర్తిగా వినాశనము కానున్నది. స్మృతి చేయటానికి తండ్రి అనేక యుక్తులను తెలియచేస్తారు. నిరంతరము స్మృతి చేసే అలవాటును ఏర్పరచుకోండి. రాత్రివేళలో పహరా చేసేవారు కూడా స్మృతిలో ఉంటూ సంపాదనను తయారు చేసుకోవచ్చును.
మీరు రిఫ్రెష్ అయ్యేందుకు మధుబన్కి వస్తారు. ఏకాంతంలో ఉంటూ స్మృతి యాత్రలో లీనమైపోండి. బాబా స్మృతియే ముఖ్యమైనది. ఇది భారతదేశపు ప్రాచీన రాజయోగము. దీనితోనే పాపాలు అంతమవుతాయి మరియు సతోప్రధానంగా కూడా అవుతారు. నిరంతరము తండ్రి స్మృతిలో ఉండటానికి ఎంతగానో శ్రమ చేయాలి. పని చేసుకుంటూ కూడా తండ్రి స్మృతిని చేసి చూపించాలి. అలాంటి వారినే మహావీరులు అంటారు. మీరు ప్రవృత్తి మార్గములో ఉంటూ కర్మలను చేస్తూ తండ్రి స్మృతిని చేయాలి. ఇందులోనే మీకు ఎంతో సంపాదన ఉంది. స్మృతి చార్టును ఎప్పటికప్పుడు వ్రాస్తూ ఉండాలి. జన్మ జన్మాంతరాల పాపాలు శిరస్సుపై ఉన్నాయి. వీటన్నింటి నుంచి మీరు తేలికగా కావటానికి స్మృతి యాత్రలో ఉండాలి. ఇంట్లోనే కూర్చుని ఉంటూ శివబాబాను స్మృతి చేయండి. స్మృతిని ఎక్కడైనా సరే మీరు చేయవచ్చును. ఎవరు వచ్చినా అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వండి. సర్వశక్తివంతుడైన తండ్రి నుండి మీరు శక్తిని పొందే ఉపాయమే ఈ స్మృతి. మీరు ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగుతూ దిగుతూ పూర్తిగా తమో ప్రధానమయ్యారు. ఆత్మశక్తి అంతా క్షీణించింది. పైసాకు విలువ చేసే శక్తి కూడా ఆత్మలో లేనేలేదు. ఇప్పుడు మరలా స్మృతి యాత్రను చేస్తూ మీరు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కాలి. అందరికీ ఈ సందేశాన్ని తెలియచేయండి. మీరు వేసుకున్న ఈ బ్యాడ్జీలు మంచి మెడల్స్. దీని ద్వారా అందరికీ సందేశము లభించగలదు. తండ్రి ఒక్కరే నిరంతరము స్మృతి యాత్రలో ఉండమనే సలహాను ఇస్తారు. అమృతవేళ లేచి స్మృతి చేయటము చాలా మంచిది. కూర్చొని స్మృతి చేయలేకపోతే కనీసము పడుకొని అయినా సరే స్మృతి చేయండి. తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే మీకు లోలోపల సంతోషము కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే దీనితో అపారమైన సంపాదన లభిస్తుంది. మృత్యువు ఎప్పుడు వస్తుందో దానిపై ఎటువంటి నమ్మకము లేదు. కావున స్మృతి యాత్రయే ముఖ్యమైనది.
పిల్లలైన మీరు మహాన్ భాగ్యశాలీలు. నిరంతరము స్మృతిలో నిమగ్నమై ఉండాలి. మీరు ఉపన్యాసము చేయటములో ఎంత చురుకుగా ఉంటున్నారో అంతగానే స్మృతి యాత్రలో కూడా చురుకుగా ఉండాలి. ఇందులో ఎప్పుడూ ఫెయిల్ కాకూడదు. అలా అయితే మీరు తండ్రిని అగౌరవపరిచిన వారిగా అవుతారు. శివబాబాకు ఎప్పుడూ అగౌరవము జరగదు. స్మృతి చేయకపోతే మిమ్మల్ని మీరే అగౌరవపరుచుకుంటారు. మాకు స్మృతి చేసేందుకు సమయము లేదు అని ఎప్పుడూ అనరాదు. అలా అంటే బాబా ఎప్పుడూ ఒప్పుకోరు. మీరు స్నానము చేసేటప్పుడు కూడా తండ్రిని స్మృతి చేయవచ్చు. భోజనం చేసే సమయంలో కూడా స్మృతి చేయవచ్చు. అందులోనే ఎంతో సంపాదన ఉంది. సర్వశక్తివంతుడైన బాబా నుండి శక్తిని తీసుకునేందుకు స్మృతి చార్టును పెంచాలి. స్మృతి కోసము భిన్న భిన్న యుక్తులను రచించాలి. ఏకాంతంలో కూర్చొని విశేష సంపాదనను జమ చేసుకోవాలి. సతోప్రధానముగా కావాలి అనే తపనను ఉంచుకోవాలి. ఎప్పుడూ పొరపాట్లు చేయకూడదు. అహంకారములోనికి రాకూడదు. సేవ అభిరుచిని కూడా కలిగి ఉండాలి. అలాగే స్మృతి యాత్రలో కూడా ఉండాలి. వరదానము: అన్నింటినీ తండ్రికి సమర్పించి కమలపుష్ప సమానముగా అతీతముగా ప్రియముగా ఉండే డబల్ లైట్ భవ. డబల్ లైట్ అనగా అన్ని భారాలను తండ్రికి అర్పించటము. ఈ తనువు, మనస్సు, ధనము అన్నీ తండ్రిదే. అన్నీ మీవే అన్నప్పుడు ఇక దేని గురించిన భారము మీకు ఉండదు. కమలపుష్పపు ఉదాహరణను గుర్తుంచుకొని సదా అతీతముగా మరియు ప్రియముగా ఉన్నట్లయితే డబల్ లైట్గా అయిపోతారు. ఆత్మికత ద్వారా దర్పమును సమాప్తము చేసి స్వయమును శరీర స్మృతి నుండి కరిగించి వేసేవారే సత్యమైన పాండవులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.